వైష్ణవులకందరికీ కూడా అది మార్గదర్శకంగా నిలిచే గుడి. అక్కడ ఏం జరుగుతూ ఉందో ఒకసారి గమనించండి. ఆ రకంగా జరిగింది కాబట్టి ఆ రకంగా ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఆ రకంగా స్కాటర్ చేసి ఆ రకంగా వైకుంఠ దర్శనం వైకుంఠ ద్వారం ద్వారా చేయించగలిగారు కాబట్టి ఇన్ని లక్షల మందికి ఇన్ని లక్షల మందికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా బాగా సంతోషంగా దర్శనం చేయించి పంపించగలిగారు. ఈయనకు కనీసము శాస్త్రము తెలీదు, మిగిలిన గుడులలో ఎలా చేస్తా ఉన్నారు అన్న ఆచరణ తెలీదు, దేవుని మీద భయము లేదు, దేవుని మీద భక్తి లేదు ఈ చంద్రబాబు నాయుడు గారు. నిజంగానే భక్తి ఉన్నోడు కానీ దేవుని మీద భయం ఉన్నోడు కానీ తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ప్రసాదం గురించి అబద్ధాలు చెప్పగలుగుతాడా? తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ప్రతిష్టను దిగజార్చే కార్యక్రమం ఒక కేవలం ఒక ముఖ్యమంత్రి అనే వ్యక్తి పదవిలో ఉన్నవాడు చేస్తాడా? ఈ మనిషికి భయము లేదు, ఈ మనిషికి దేవుడు అంటే భక్తి లేదు.
ప్రభుత్వమే ప్రభుత్వమే ఒప్పుకునింది తప్పు జరిగిందని చెప్పి ఐదు మంది పైన చర్యలు తీసుకుంటున్నారు. అదే రకంగా వైసీపీ తరఫున ఎలాంటి డిమాండ్ ఉండబోతుంది, ఎలాంటి చర్యలకి మీరు డిమాండ్ చేయబోతున్నారు?
చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మొదటి ముద్దాయి. మీరంతకు మీరే ఇన్సిడెంట్, మీరంతకు మీరే ఇక్కడ అంతా విలేకరులు. ఈ జిల్లాలో ఏం జరుగు ఏం జరిగింది అని మీ అందరికీ తెలుసు. నేను మిమ్మల్నే నేను క్వశ్చన్ చేస్తా ఉన్నా. ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు మధ్యాహ్నం దాకా చంద్రబాబు నాయుడు కుప్పంలో లేడా? నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మొత్తం పోలీస్ ఫోర్స్ అంతా కూడా తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లాకు సంబంధించిన పోలీస్ ఫోర్స్ మొత్తం కుప్పంలో చంద్రబాబు నాయుడు గారి సెక్యూరిటీ అరేంజ్మెంట్లలో నిమగ్నం అయిందా లేదా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. మరి ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిదిన్నర గంటకి ఇది జరిగేది, ఎనిమిదిన్నర ఎనిమిది ఆ ప్రాంతాలలో ఇదంతా జరుగు ఇదంతా జరిగింది ఇదంతా జరుగు ఇదంతా జరిగింది. మరి ఇదంతా జరిగినప్పుడు పోలీస్ పోలీస్ ఫోర్స్ లేదు అని క్లియర్గా కనిపిస్తా ఉన్నప్పుడు ప్రత్యామ్నాయ అరేంజ్మెంట్స్ ఎందుకు చేయలేదు? చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ప్రోగ్రామ్ ఇక్కడ ఉంది అని తెలిసినప్పుడు, చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాంలో పోలీసులంతా కూడా అక్కడికి వెళ్తారు అని తెలిసినప్పుడు, అక్కడికి వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు ప్రసన్నం చేసుకునేదానికి అక్కడ ఉంటారు అని తెలిసినప్పుడు ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్ ఎందుకు చేయలేదు? మరి దీన్ని చంద్రబాబు నాయుడు గారి బాధ్యుడు కాదా? మన ఎస్పీ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని పట్టించుకుంటాడా లేకపోతే భక్తులను పట్టించుకోవాలా? వైకుంఠ ఏకాదశి ఉన్నప్పుడు ఇన్ని లక్షల మంది తిరుమల తిరుపతి దేవస్థానంలో వస్తారని తెలిసి ఇక్కడ వీళ్ళకు సెక్యూరిటీ ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత తన మీద ఉంది అని తెలిసి ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని పట్టించుకోవాలన్నా లేదా భక్తులను పట్టించుకోవాలన్నా? ఆల్టర్నేట్ అరేంజ్మెంట్స్కి సంబంధించి రివ్యూ జరగాలనా జరగకూడదా? మరి ఇవన్నీ చేయనప్పుడు చంద్రబాబు నాయుడుది తప్పు, ఎస్పీది తప్పు, కలెక్టర్ది తప్పు, టీటీడీ ఈఓది తప్పు, టీటీడీ అడిషనల్ ఈఓది తప్పు, టీటీడీ చైర్మన్ది తప్పు.
వీళ్ళందరి తప్పులు లేకుండా ఎలా ఉంటాయి? అందరూ కూడా దీంట్లో తప్పులు చేసిన వాళ్ళే అవుతారు కదా. ఈ పాపం ఊరికే పోదు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా ఈ పాపం తగులుతుంది. ఎందుకనంటే ఆయన తప్పు చేసిన తర్వాత కనీసం తప్పు చేశాను అని చెప్పి దేవునికి కానీ భక్తులకు కానీ కనీసం క్షమాపణ చెప్పే ఇంకిత జ్ఞానం కూడా ఈ మనిషికి లేదు, చెప్పే సిన్సియారిటీ లేదు, చెప్పే చిత్తశుద్ధి లేదు. అప్పటికి కూడా తను తను చేసిన తను చేసిన తప్పుడు పనికి ఇంకొకరి మీద ఇంకొకరి మీద దాన్ని మోపే కార్యక్రమం చేస్తాడో, చేసే ఆలోచనలు చేస్తాడు తప్ప కనీసం చిత్తశుద్ధితో ఒప్పుకుంటూ తప్పు చేశాను అని చెప్పి దేవునికి, తప్పు చేశాను అంటూ భక్తులకు కనీసం క్షమాపణ కూడా చెప్పే మనస్తత్వం కూడా లేదు. ఇంతకు ముందు కూడా పుష్కరాల్లో కూడా ఇదే మాదిరిగా చేశాడు. ఇరవై తొమ్మిది మందిని పుష్కరాలలో షూటింగ్ కోసం అందరినీ ఒక చోట పెట్టాడు. షూటింగ్ బాగా రావాలి అనే ఉద్దేశంతో గేట్లు ఒకేసారి ఎత్తాడు. తొక్కిసలాటలో పుష్కరాలలో ఇరవై తొమ్మిది మంది చనిపోయిన ఘటన జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన షూటింగ్ కోసం ఆయన దగ్గరగా ఉండి ఆయన జిల్లాలో ఉంటూ అదే ఈస్ట్ గోదావరి జిల్లాలో ఆయన సమక్షంలోనే ఆ ఇన్సిడెంట్ కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తికి దేవుడు అంటే భయము లేదు, దేవుడు అంటే భక్తి లేదు.
సార్, పరామర్శ పరామర్శించడానికి వచ్చిన మీ కాన్వాయ్ని అడ్డుకున్నారు. మీరు పరామర్శించ
మిమ్మల్ని హాస్పిటల్ దాకా రానియకుండా అడ్డుకున్నారు.
సార్, మీ కాన్వాయ్ని అడ్డుకున్నారు, మీరు నడుచుకొని వచ్చారు అని కానీ పోలీసులు ఏమాత్రం సపోర్ట్ చేయలేదు.
ఎంత దారుణమైన ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఎంత దారుణమైన పరిస్థితి అంటే నేను నేను ఇక్కడికి వస్తానని, నేను ఇక్కడికి వచ్చి ఈ జరిగిన విషయాలన్నీ నేను ప్రజలకు చెప్తానని, చెప్పకూడదు అని చంద్రబాబు నాయుడు గారు ఎంత దారుణమైన స్థాయికి దిగజారిపోయినాడు అని అంటే వక్రీకరించేందుకు, తప్పుదోవ పట్టించేందుకు పేషెంట్లను కూడా నేను రాకమునిపే కొంతమందిని పేషెంట్లను కూడా ఇక్కడ నుంచి షిఫ్ట్ చేసే కార్యక్రమాలు కూడా చేశాడు. అంతటి దారుణమైన పరిస్థితి మీరు అంతా సాక్షులు దానికి. పేషెంట్లు పేషెంట్లు చాలా మంది మేము పోము, మా పరిస్థితి ఇంకా బాగలేదు, మమ్మల్ని ఎక్కడికి పంపిస్తా ఉన్నారు, మేము ఎందుకు పోవాలి అని చెప్పి భీష్మించుకొని హాస్పిటల్లో ఉండిపోయినారు. నన్ను హాస్పిటల్కి రానీకడంలో ఈ పేషెంట్లను పంపించేదానికోసం, ఇక్కడ నుంచి లేకుండా చేసేదానికోసం పంపించేదానికోసం నన్ను ట్రాఫిక్లో కావాలని ఆపే కార్యక్రమం, ట్రాఫిక్లో నుంచి ట్రాఫిక్ అడ్డం పెట్టి నా నా కాన్వాయ్ని పూర్తిగా రాకుండా చేసే కార్యక్రమం, డిలే చేసే కార్యక్రమం పద్ధతి ప్రకారము ఈ మాదిరిగా చేశారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్న ప్రతి ఇక్కడ ఉన్న ఎస్పీకి కూడా ఇదే మాట చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారితో వీళ్ళంతా కూడా కుమ్మక్కై వీళ్ళంతా కూడా ఎంతటి దారుణంగా వీళ్ళంతా కూడా బిహేవ్ చేశారు, ఎంతటి దారుణంగా కూడా దేవుణ్ణి విషయంలో వీళ్ళు ఎంత దారుణంగా కూడా ప్రవర్తించారో ఇవన్నీ పైన దేవుడు చూస్తూ ఉన్నాడు. ఖచ్చితంగా ఇక్కడ ఎస్పీ దగ్గర నుంచి అక్కడ చంద్రబాబు నాయుడు గారి దాకా అందరికీ కూడా ఖచ్చితంగా మొట్టికాయలు బలంగా కూడా ఖచ్చితంగా పడతాయి.
Right sir, thank you.